ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలంలో భూమి కబ్జా వ్యవహారం తీవ్ర కలకలం రేపుతోంది. ఘనపురం గ్రామ శివారులో తమ భూమిని అక్రమంగా ఆక్రమించారని భూమి యజమానులు లబోదిబోమంటున్నారు. కొండా చిన్ని, కొండా కృష్ణతో పాటు మరో ఇద్దరు కలిసి 2002లో డాక్టర్ దుర్గేష్ వద్ద నుంచి 24 గుంటల భూమిని కొనుగోలు చేశామని తెలిపారు. అయితే గత కొంతకాలంగా ఆరోగ్య సమస్యల కారణంగా భూమి వైపు వెళ్లలేదని, ఈ క్రమంలో తమ భూమిని కొందరు కబ్జా చేసి గుడిసెలు వేసినట్లు సమాచారం అందించారు. హుటాహుటీనా అక్కడికి వెళ్లి ప్రయత్నించగా నువ్వెవరు, నీ భూమి ఎక్కడ ఉందంటూ దాడికి ప్రయత్నించారని, ప్రాణభయంతో అక్కడి నుంచి తప్పించుకున్నానని కొండా కృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. ఆ భూమి కోసం తన భార్య మెడలోని పుస్తలమ్మి కుటుంబం ఎన్నో కష్టాలు పడి కొనుగోలు చేశామని చెప్పారు. తమ పిల్లల భవిష్యత్తుకు అదే ఆధారమని, భూమి దక్కకపోతే జీవితం అంధకారమేనని వాపోయారు.
ఈ బడే సులోచన సమంతకమని ఈ విజ్రాయిలు అని కబ్జాలు బాగా జరుగుతున్నాయి ఈ ఏటూరునాగారం జిల్లాలో, ఈ ఏటూరునాగారం గ్రామంలో. దయచేసి వీళ్ళ నుండి ఎట్టి పరిస్థితులైనా ఈ భూ కబ్జాలను ఆఫ్ చేసి ఇంతటితోటి వాళ్ళ నుండి ప్రతి ఒక్క కొనుగోలుదారులని కాపాడాలని నా యొక్క.